హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే వర్క్ బ్లౌజెస్లో ఇంకా కొన్ని తీసుకొచ్చానండి. చాలా రీజనబుల్ కాస్ట్, మీకు తెలుసు కదా. సో మనకి ఏంటి అంటే చాలా మందికి ఇష్టం అనమాట వర్క్ బ్లౌజెస్. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నాకైతే ఒకసారి వాట్సాప్ చేయండి. హోల్సేల్ వాళ్ళకైతే కేజీస్ టైప్లో వస్తుందన్నమాట. సో ఎవరికి ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. ఏపీ తెలంగాణ అవుతే ఏపీ తెలంగాణ అయితే మనకి only sixty rupees sixty five rupees పడుతుందండి. ఒక three or four four pieces వరకు తీసుకోవచ్చు. ఇవైతే ఫైవ్ పీసెస్ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. ఫైవ్ పీసెస్ వరకు కూడా సేమ్ షిప్పింగ్లో తీసుకోవచ్చు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ కూడా ఎంత బాగుంటుందంటే అసలు చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద రెడ్ కలర్తో ఇట్లా వర్క్ అయితే వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి అయితే క్లాత్ అయితే ఉండదు. హ్యాండ్స్కి క్లాత్ అనేది మీరు యూజ్ చేసుకోవాలి, అంటే మీరు తెచ్చుకోవాలి. సో క్లియర్గా చెప్పేస్తున్నాను, హ్యాండ్స్కి క్లాత్ అయితే మీరు తెచ్చుకోవాలి. కొన్నిటికి వచ్చేసరికి బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ అయితే వస్తుంది, ఫ్రంట్ సైడ్ మీరు తెచ్చుకోవాలన్నమాట అలా. సో ఒక త్రీ పార్ట్స్ కదా మనకి, ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ కాబట్టి ఓన్లీ టూ పార్ట్స్ మాత్రమే నేను ప్రొవైడ్ చేయగలుగుతున్నాను. కాస్ట్ కూడా అంతే అండి, మరి కాస్ట్ కూడా ఏమీ అంత ఎక్కువేం కాదు, thirty five rupees only, thirty five rupees. So దీంట్లో కలెక్షన్స్ అయితే చూపించేస్తున్నాను నేను ఇప్పుడు. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఫస్ట్ వన్ అయితే బ్లాక్ కలర్. ఇది బ్లాక్ కలర్లో ఇట్లా వచ్చేసింది వర్క్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. ఇది ఈ గ్రీన్ వస్తుందన్నమాట. గ్రీన్ కలర్ ఇక్కడ ఇట్లా హెవీగా వచ్చేసింది. అది బ్యాక్ సైడ్ అండ్ ఇది నార్మల్గా వచ్చింది కాబట్టి ఫ్రంట్ సైడ్ అలా పెట్టేసుకోవచ్చు. Only thirty five rupees, only thirty five rupees. చాలా పీసెస్ అయితే ఉన్నాయి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. రాయల్ బ్లూ కలర్, దీంట్లో మిడిల్ మిర్రర్స్ అలా పెట్టుకుంటే కూడా బాగుంటుంది. బోట్ నెక్ వస్తుందండి ఇది. సో హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి కానీ మీరు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న పిల్లలకైతే చాలా మంచిగా అవుతుందండి. నేను కూడా మా పాపకి కూడా స్టిచ్ చేయించాను. నేను వీలైతే పిక్ కూడా యాడ్ చేస్తాను. సో పిల్లలకైతే కూడా మంచిగా వర్క్ బ్లౌజ్ అయితే అవుతుంది. ఇట్లా ఇలా బోట్ నెక్ ఉన్నాయి తీసుకుంటే పిల్లలకు కూడా అంత డీప్గా ఏం కాకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ స్లీవ్స్ వేసినా కూడా పెద్దగా ఏం తెలియదు కదా పిల్లలకి. లేదంటే క్లాత్ ఇందులో నుంచి అడ్జస్ట్ చేసి చేయొచ్చు.
సో ఇది వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్, గోల్డ్ కలర్కి పర్పుల్ కలర్, అది పర్పుల్ కూడా కాదు, మెజంతా పింక్ కలర్తోని మనకి ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. సో ఇట్లా వచ్చిందనమాట ఇది బిట్. ఓన్లీ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చింది క్లా. ఇది తీసుకుంటానైతే వీలైతే హ్యాండ్స్కి కూడా వాడుకోవచ్చండి, మీరు హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం స్లైట్ వేరియేషన్ అవుతుంది టూ కలర్స్కి అయితే, బట్ ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. ఇది చూడండి, navy blue colour, full shining cloth అనమాట. క్లాత్ అనేది కూడా ఫుల్ షైనింగ్ ఉంటుంది. ఒక్కసారి ఇదో ఇలా వస్తుందన్నమాట క్లాత్. బూటాస్ టైప్లో వచ్చేసింది, కింద హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ వస్తుంది, వర్క్ వచ్చేసింది ఇట్లా. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి కానీ ఫ్రంట్కి కానీ ప్లెయిన్ పెట్టుకోవచ్చు మీరు. ఫ్రంట్ బ్యాక్ పెట్టేసుకొని ఆరెంజ్ కలర్ ఏమైనా క్లాత్ తీసేసుకొని మీరు హ్యాండ్స్, లేదంటే శారీకి యూజ్ చేసుకుంటారు కదా, శారీకి ఉన్న క్లాత్ని కొంచెం తీసుకొని హ్యాండ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి, డార్క్ నావీ బ్లూ కలర్ ఇలా వస్తుంది. వర్క్ అనేది కూడా ఇదో ఇలా వచ్చేసింది, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇది కొంచెం మనకి రామా బ్లూ లాగా ఉంది, రామా బ్లూ వస్తుంది అనమాట. అలా వచ్చింది. ఇక్కడ సైడ్కి ప్లెయిన్ వచ్చిందంట, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ప్లెయిన్ అయితే వచ్చింది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా వర్క్ అయితే వచ్చింది. వీటిలో ఏమైనా తీసుకోండి, ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only thirty five rupees. Next వచ్చేసరికి అయితే రెడ్ కలర్, రెడ్ కలర్కి ఇట్లా వచ్చింది work, front back full heavy work వచ్చింది. క్రీమ్ కలర్, ఇలాంటి క్రీమ్ కలర్ ఏంటి అంటే వేటికన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ లైట్గా ఇలా డ్యామేజ్ అయితే వచ్చింది, బట్ అది కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ వరకు అయితే కట్ అయిపోతుంది కదా, ఎంత ఎక్స్ట్రా చూసుకున్నా కూడా ఇంత ఇంత ఎక్స్ట్రా వస్తుంది. ఇది సైడ్కి ఏదో వచ్చిందండి ఇట్లా, అంతే ఇలా వచ్చేసింది. Only thirty five rupees, only thirty five రూపీసా. ఇది కూడా నావీ బ్లూ వస్తుంది, నావీ బ్లూకి రెడ్ కలర్ హ్యాండ్స్ కూడా వచ్చేసింది.
మెరూన్ కలర్, మెరూన్ కలర్కి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. అంటే ఫ్రంట్ కానీ ఇక్కడైతే సైడ్కి అయితే ప్లెయిన్ వచ్చింది, బ్యాక్ అయితే ఇట్లా వర్క్ వచ్చేసింది. ఇందాక మనం నావీ బ్లూ కలర్లో కూడా సేమ్ డిజైన్ చూసినాం. రామా గ్రీన్ కలర్ ఇట్లా వచ్చింది వర్క్. సో దీనికి హ్యాండ్స్, ఇది హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు వీలైతే. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద ఎల్లో కలర్ ఫస్ట్ అప్పట్లో పెట్టినప్పుడు ఇదైతే చాలామంది అడిగారు, బట్ ఇప్పుడు వచ్చింది మళ్ళీ. గోల్డ్ కలర్ మీద yellow and orange colour combination and green colour కాంబినేషన్తో అయితే వర్క్ వచ్చేసింది. బోట్ నెక్ వచ్చేసింది, front back. Thirty five rupees only, thirty five rupees. Maroon colour ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇక్కడ వర్క్ ఇలా వచ్చేసింది. Thirty five rupees only. Green colour చూస్తున్నారు కదా, మనకి ఏ గ్రీన్ వచ్చేసిందో అని బాటిల్ గ్రీన్ టైప్లో ఉందండి, కొంచెం బాటిల్ గ్రీనే. ఈ మిడిల్లో కుందన్స్ ఏమైనా పెట్టుకుంటే ఇంకా గ్రాండ్గా అవుతుంది. ఈ బాక్సెస్లో కూడా అలా పెట్టేసుకోండి, ఫుల్ గ్రాండ్గా అయిపోతుంది. మీరు ఫ్రంట్ సైడ్ అయితే క్లాత్ తీసుకోండి గ్రీన్ కలర్లో. ఇది రెడ్ కలర్, రెడ్ కలర్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ ఆరెంజ్ కలర్తో ఇట్లా డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, గోల్డ్ కలర్ మీద రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇందాక మనం చూసింది వేరు, ఇదో ఇక్కడ హ్యాండ్స్కి వచ్చింది అనమాట. ఇట్లా జస్ట్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది రామా గ్రీన్, రామా గ్రీన్కి ఇట్లా వచ్చిందనమాట. వర్క్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చేసింది హ్యాండ్స్కి అయితే. ఇందాక మనం ఒక గ్రీన్ చూసాం కదా, సేమ్ అట్లానే వచ్చిందండి. ఇది కూడా ఒక్కసారి మీకు చూపిస్తా, ఆ గ్రీన్ ఈ గ్రీన్ సేమ్ అని. ఓకే, కొంచెం కొంచెం డిఫరెంట్, కొంచెం కూడా లేదు, కొంచెం ఏదో ఏం పెద్దగా డిఫరెన్స్ అయితే అనిపిస్తలేదు. టూ పీసెస్ తీసుకుంటే ఒక బ్లౌజ్ అయితే అవుతుంది ఇది. ఇది నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది. ఇలా వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి అయితే వచ్చింది క్లాత్.
Next navy blue colour అండి. ఇది వర్క్ అనేది కూడా ఇంత బాగుంది కదా, ఇట్లా వచ్చేసింది. అండ్ ప్లెయిన్ వచ్చింది. ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే అవుతుంది అంతే. నెక్స్ట్ గోల్డ్ కలర్ మీద రెడ్ కలర్ వర్క్ అయితే వచ్చింది. ఇట్లా లోటస్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా ఇట్లా లోటస్ ఇచ్చినారు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్. ఇది మెరూన్ కలర్కి ఇట్లా వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది. ఫ్రంట్ సైడ్ క్లాత్ తీసుకోవాలి. నెక్స్ట్ అయితే రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్ అనమాట. ఇక్కడ ప్లెయిన్ అయితే వచ్చింది, thirty five rupees only. Next అయితే ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి ఇట్లా వచ్చింది వర్క్. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కానీ ఫ్రంట్కి కానీ, బ్యాక్ సైడ్ అయితే వర్క్ వస్తుంది. సో క్రీమ్ కలర్, ఇది ఒక్క హ్యాండే ఇచ్చారనమాట, ఒక్క హ్యాండ్ అయితే వచ్చింది. ఇందాక మనం ఒక పీస్ కూడా చూసాం కదా ఇలాంటిదే, బట్ ఏంటి అంటే డిజైన్ వేరు అండి, డిజైన్ వేరు అనమాట. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. ఓకేనా మాకు పర్వాలేదు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు మీరు. ఓకేనా, ఇలా తీసేసుకొని మీరు ఏమైనా స్టిచ్ చేయించుకోవచ్చు. రెండు తీసుకుంటే ఏమైనా యూస్ చేసుకోవడానికి వస్తుంది. ఇవన్నీ కూడా యూస్ఫుల్ ఐటమ్సే. యూస్ ఏం యూస్ చేసుకోవాలి అనే క్వశ్చనే లేదు అసలు, ఎందుకంటే చాలామందికి తెలుసు ఇది ఎలా వాడుకోవాలి అనేది. ఎందుకు మామూలుగా థర్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం మనము. ఒక హాఫ్ మీటర్ తీసుకున్నా కూడా మీకు, ఎక్స్ట్రా హాఫ్ మీటర్ తీసుకున్నా కూడా మీకు మంచి బ్లౌజ్ అయితే అయిపోతుంది బయట ఎక్కడన్నా తీసుకున్నా కూడా. ఇదో ఇది వచ్చేసరికి అయితే మంచి రెడ్ కలర్ వచ్చిందనమాట. వర్క్ అంతే కుందన్ వర్క్ వచ్చింది. ఇట్లా కుందన్ వర్క్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది. సో అంతా కూడా కుందన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇట్లా చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది. ఇట్లా హ్యాండ్స్కి అయితే క్లాత్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే navy blue colour, navy blue colour అండి. వర్క్ అయితే ఇట్లా వచ్చేసింది అండ్ ప్లెయిన్ వచ్చిందనమాట. కొంచెం క్లాత్ కూడా పెద్దగానే ఉంది. అడ్జస్ట్ అవుతుందో లేదో నాకు కూడా తెలియదు, బ్లౌజ్కి అయితే వస్తుందో లేదో తెలియదు, కానీ మనమైతే ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ మీద వర్క్ అనేది ఇలా వచ్చేసింది మనకి. ఈ టైప్లో మెరూన్ కలర్ మీద కూడా వచ్చింది. చాలా కలర్స్ వచ్చాయండి ఈ టైప్లో మనకి. ఇప్పుడైతే గోల్డ్ కలర్ మీద orange colour and green colour కాంబినేషన్తో అయితే వచ్చింది. సో మీరు ఆరెంజ్ కనుక ఆరెంజ్ శారీకి వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ శారీకి వేసుకోవచ్చు, మల్టీ కలర్ శారీకి కూడా వేసుకోవచ్చు ఇది. సో ఇక్కడ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్కి అంతా గోల్డ్ కలర్ వర్క్ వచ్చేసింది అండ్ ఇక్కడ ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్లోనే మనకి డిజైన్ అనేది ఇలా ఈ టైప్లో వచ్చేసింది. అంటే ఫ్రంట్ బ్యాక్ వస్తుందన్నమాట. సో ఇది బ్యాక్ సైడ్ పెట్టేసుకుని ఇది ఫ్రంట్ సైడ్ పెట్టేసుకున్నా సెట్ అయిపోతుంది. లేదు అంటే ఈ వీటిని రెండింటిని హ్యాండ్స్ లాగా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే వస్తుందన్నమాట. ఇట్లా ఇట ఇక్కడైతే ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది navy blue colour, navy blue కలర్కి ఫ్లవర్స్ వచ్చాయండి. ఇట్లా ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడైతే ఇట్లా వచ్చింది హ్యాండ్స్కి. సో వీడియో మొత్తం కొంచెం లాంగ్ అయిపోతుంది అనమాట, అందుకనే నేను నెక్స్ట్ వీడియోలో కూడా కొన్ని అయితే చూపిస్తా. ఇది ఆరెంజ్ కలర్కి అయితే ఇట్లా వచ్చేసింది వర్క్. ఆరెంజ్ కలర్కి వర్క్ అనేది కూడా చూస్తున్నారు ఎంత మంచిగా వచ్చేసింది. So thank you so much అండి, thank you all. ఇంకా వీడియోస్లో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా చూపించేస్తా. Thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. వీటిలో ఏది కావాలనుకున్నా తీసుకోండి, చాలా రీజనబుల్ కాస్టే కదా. సో ఎవరికన్నా ఏదైనా కావాలి అనుకుంటేనైతే వెంటనే తీసేసుకోవచ్చు. Thank you everyone, bye.